మళ్ళీ కారు కొడవలు కలిసేందుకు సిద్ధమైన సిగ్గులేని రెండు పార్టీలు. ఎవరికి సిగ్గులేదు, ఈయనకి లేదు సిగ్గు, ఆయనకి లేదు. 3 నెలల ముందేమో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు, అంతకంటే ముందేమో టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ దగ్గరికి వచ్చారు. మీకు విలువలు, ఒక పద్ధతులు, ఒక నిబంధనలు, నియామకాలు, లేదంటే ప్రజల సమస్యల పరిష్కారం ఏమైనా ఉన్నదా? కేసీఆర్తో మళ్ళీ పొత్తు పెట్టుకుంటారంట సిగ్గు లేకుండా కమ్యూనిస్ట్ నాయకులు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు కేసీఆర్ నెరవేర్చిండ 10 ఏళ్ల కాలంలో? తెలంగాణ ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాల్లో కేసీఆర్ 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండి కేసీఆర్ తెలంగాణ ప్రజల కోసం పనిచేసిండా? 50 ఏళ్లకు పింఛన్ ఇస్తాను ఇచ్చిండా? దళిత సోదరులకు 3 ఎకరాల భూమి ఇచ్చిండా? దళితులు ముఖ్యమంత్రి చేసిండా? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిండా? రైతు బంధు పేరుతో తెలంగాణ ప్రజలకు ఉంటున్న ఆస్తి అంటే కొండలకు గుట్టలకు భూములకు పైసలు ఇచ్చి కోట్లాది రూపాయలు అప్పనంగా ఎవరైతే భూస్వాములు వాళ్ళకి కట్టబెట్టారు. మరి భూస్వాములకు వ్యతిరేకమే కదా కమ్యూనిస్ట్ నాయకులు. మరి భూస్వాములను బతికిస్తున్న టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తారు. సిగ్గుందా మీకేమైనా? అందుకోసమే మీరు కనిపించకుండా పోతున్నారు. ప్రపంచంలోనే అనేక దేశాల్లో, ఎక్కువ దేశాల్లో ఉన్న ఈ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం కనుమరుగైపోయింది. ఇప్పుడు శిలాశాసనంలో రాసుకోవాలి కమ్యూనిస్టుల పార్టీల పేరు, నాయకుల పేర్లు. అట్లా స్థితికి చేరారు. దేనికి అంటే మీకంటూ ఒక విధానం లేదు, మీకంటూ ఒక పద్ధతి లేదు, మీకంటూ ఒక నిబంధనలు లేవు కాబట్టి. ఇదేంద్ర నాయన సిగ్గుమాలిన చర్యలు. మళ్ళీ కారు కొడవలి. బీఆర్ఎస్ వైపు వామపక్షాల చూపు. లోక్సభ ఎన్నికల్లో కలిసి వెళ్లే దిశగా అడుగులు. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు నేపథ్యంలో కొత్త పరిణామం. కమ్యూనిస్టులకు గులాబీ నేతల ఆహ్వానం. ఇండియా కూటమిలో ఉన్న కాంగ్రెస్ పట్టించుకోకపోవడంపై లెఫ్ట్ గుర్రు. ఆడు పట్టించుకోలేదని ఈయన దగ్గరికి పోతారు, ఈడు పట్టించుకోలేదని వాని దగ్గరికి పోతారు. వీళ్ళిద్దరు పట్టించుకుంటే ఎవరి దగ్గరికి పోతారు మరి? లాస్ట్ బీజేపీ ఒక్కడు వీళ్ళ దగ్గరికి పోతారా మీరు? సిగ్గుండాలరా నాయన కొంచెమన్నా. ఇండియా కూటమిలో ఉన్న కాంగ్రెస్ పట్టించుకోకపోవడంపై లెఫ్ట్ గుర్రు. చెరో సీటు ఇస్తే చాలన్నా ఖాతరు చేయకపోవడంపై అసహనం. మీరు గెలిచేటట్టు అవకాశం ఉంటే వాడు ఇస్తాడప్ప మీకు. మీ స్థాయి ఏంది? 119 స్థానాలు ఉంటే ఒక్క సీట్ ఇచ్చారు మీకు పోయినసారి కాంగ్రెస్ వాడు. అంటే మీరు గెలిచిరాడా? అట్లా ఉంది మీ పరిస్థితి. అది కూడా కాంగ్రెస్ వాళ్ళు పొత్తుంది కాబట్టి గెలిచారు. మీరు దమ్ముంటే మరి మీరు చేతనైతే మీకు పెద్ద గొప్పలు అయితే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తారు. మరి ఎందుకు పోటీ చేయరు మీరు? సొంతంగా పోటీ చేసి ఎందుకు వార్డు మెంబర్ కూడా గెలవరు? ఎందుకంటే ఫక్తు రాజకీయ పార్టీల కంటే ఎక్కువ వసూలు చేసే నాయకులలో వీళ్ళు కూడా ఉంటారు కాబట్టి. ఎందుకంటే హాస్టల్లో కానీ, ఎవరైతే పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ బాగా డబ్బులు వసూలు చేస్తారు మీటింగ్ దగ్గరికి అనేది కోణంలో మీ పార్టీకి సంబంధించిన కొంతమంది పైన, అందరిపైన కాదు కొంతమంది పైన ఉన్నది. మేము డైరెక్ట్ కూడా చూసినాం. ఇక కేరళ సీఎం విజయను సీఎం రేవంత్ విమర్శించడం, ప్రధాని మోదీని ప్రశంసించడంపై ఆగ్రహం. ఇప్పటికే బీఆర్ఎస్, సిపిఎం, సిపిఐల మధ్య అనధికారిక మంతనాలు. మునుగోడు ఉప ఎన్నికల్లో కలిసి ముందుకెళ్లిన పార్టీలు. సిగ్గు లజ్జ లేని పార్టీలు ఎప్పుడైనా కలిసి ఉంటాయి. ఇక లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితితో కలిసి పనిచేసే దిశగా వామపక్షాలు అడుగులు వేస్తున్నాయి. బీజేపీ ఓటమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్న కమ్యూనిస్టు పార్టీలు. బీజేపీ ఓటమి మీరేంద్ర నాయన, నాకు అర్థమైతే లేదు. దేశంలో 21 రాష్ట్రాల్లో వాడు పాలన చేసిండు, మళ్ళీ గెలిచే అవకాశాలు అన్ని సర్వేలు చెప్తున్నాయి. మీకు అతి లేదు గతి లేదు, ఉన్నది ఒక్క కేరళ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఆడ ఏంటంటే పినరయి విజయ్ అనేటువంటి మంచి పాలన చేస్తుంది కాబట్టి ఆ వ్యక్తికి విలువ బట్టి ఆడ నడుస్తుంది. అది కూడా ఊసిపోయే అవకాశం ఉంది తొందరలోనే. మీకు ఏది లేదు, మీ దేశంలోనే ఉండకుండా పోతారు. బీజేపీ కంటే వ్యతిరేకం అంట, బీజేపీ కంటే గద్దె దించారు. మీరేం గద్దె దించారు అన్న? ఆయన బీజేపీ ఓటమి లక్ష్యంగా ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్న కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు అందుకు కలిసి వచ్చే అవకాశం ఉన్న మాజీ సీఎం కేసీఆర్ నేతృత్వంలోని కేసీఆర్ తుక్కు తుక్కు ఓడిపోయాడు. ఆయనకే గతి లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు గెలిచేందుకు అవకాశం లేదు టీఆర్ఎస్ పార్టీకి. పోటీ చేసేందుకు ఒక్కలేడు దిక్కు కాబట్టి బీఎస్పీ పార్టీని తీసుకొని పోటీ చేయమంటున్నాడు, కమ్యూనిస్ట్ పార్టీని తీసుకొని ఇప్పుడు ఇస్తారు మీకు సీట్లు ఇంట్లో కోండి. ఎందుకంటే మీరు కూడా గెలిచేయలేదు, కేసీఆర్ గెలిచేయలేదు, కేసీఆర్ పార్టీలు గెలిచేయలేదు. కేసీఆర్ ఎక్కువ స్థానాల్లో, కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ ఎక్కువ స్థానాల్లో పోటీ చేసి ఓడిపోతే భవిష్యత్తులో కాంగ్రెస్ బీజేపీకి సంబంధించిన నాయకులు విమర్శలు చేస్తారని చెప్పి గెలిచే అవకాశాలు బీఆర్ఎస్ పార్టీకి లేవు కాబట్టి మా అభ్యర్థులు నిలబెట్టకుండా కమ్యూనిస్టులను నిలబెట్టి ఆ బీఎస్పీలో నిలబెడితే మేము పోటీ చేయలేదు, గెలవలేదు అనే కోణంలో తెలంగాణ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగానే బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీలకు పొత్తు కలుపుకొని ఈ రోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి తెలంగాణ రాష్ట్రంలో విలువ లేకుండా చేస్తున్నాడు. ఆడ మాయావతి ఏమో బీఎస్పీ పార్టీ ఏ పార్టీతో కలిసి పోటీ చేయదు, పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని మాయావతి అంటుంది, ఆ పార్టీ జాతీయ అధ్యక్షురాలు. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమంటున్నాడు, ఓహో అది కాదు, బీజేపీతోని జాతీయ పార్టీలు బీజేపీ కాంగ్రెస్ ఉన్నాయి కదా, ఆ రెండింటితో కలవం, ప్రాంతీయ పార్టీలతో మేము కలుస్తాం, బాగానే కలుస్తాం అంటున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. సిగ్గు లేకుండా, గట్టిగా చెప్తున్నా, సిగ్గు లేకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చిండా కేసీఆర్? తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిందా? నీళ్లు నిధులు మీ నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఆకాంక్షలు నెరవేర్చిన కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో 2023 ఎన్నికల్లో అంటే 3 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో కేసీఆర్కు వ్యతిరేకంగా కేసీఆర్ను ఓడించాలి, కేసీఆర్ లంగా దొంగ లఫంగా అని చెప్పినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈరోజు అదే కేసీఆర్ దోశ అయిన అడిగినకు ఎట్లా దోశ అయ్యిండు అంటే ఇద్దరు తోడు దొంగలు అన్నందుకు అందుకు దోశ అయ్యిండు. ఇక సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ కాగా వచ్చే ఎన్నికల్లో కలిసి పనిచేయాలనే రెండు పార్టీలు బీఎస్పీ బీఆర్ఎస్ నిర్ణయించుకున్నాయి. త్వరలోనే పొత్తుకు సంబంధించిన విధి విధానాలు, సీట్ల పంపకాలపై చర్చలు జరగనున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ చేతిలో ఓటమి పాలైన బీఆర్ఎస్ సార్వత్రిక ఎన్నికల్లో పైచేయి సాధించడం ద్వారా రాష్ట్రంలో తమ పట్టును నిరూపించుకోవాలనే పట్టుదలతో ఉంది. వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించి అధికార పార్టీకి సవాల్ విసరాలనే ఆలోచనతో ఉంది. ఈ నేపథ్యంలో కొందరు బీఆర్ఎస్ నేతల నుంచి కమ్యూనిస్టు పార్టీలకు కూడా పిలుపు వచ్చినట్లు తెలిసింది. తాము వచ్చి చర్చలు జరుపుతామని, అందుకు సుఖమేనా అని బీఆర్ఎస్ వర్గాల్లో అడిగినట్లు కామ్రేడ్లు చెప్తున్నారు. ఇప్పటికే అనధికారికంగా లెఫ్ట్ బీఆర్ఎస్ మధ్య మంతనాలు జరుపుతున్నట్లు కమ్యూనిస్టు వర్గాలు పేర్కొంటున్నాయి. కాంగ్రెస్ తో కలిసి వెళ్లాలనుకున్నా మరి అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కాల్మొక్తో ఆయన 2 సీట్లు, ఈ 2 సీట్లు అయినారు కమ్యూనిస్టు వాళ్ళు. అంటే కాల్మొక్కడం అంటే అంత బతిమిలాడి టీఆర్ఎస్ పార్టీలు. అప్పుడు ఎందుకు ఇయ్యలేదు కేసీఆర్? ఇప్పుడు ఏమో టీఆర్ఎస్ వాళ్ళు అడుగుతున్నారు కమ్యూనిస్టులని, మేము వస్తాం మాట్లాడతాం, మరి మీరు మా దగ్గరికి వస్తారా, ఇద్దరం కలిసి పోటీ చేద్దామా, మీకు కొన్ని సీట్లు ఇస్తామంటున్నాడు. ఎందుకు ఇస్తాడు kcr? ఓడిపోయే పరిస్థితి ఉంది, గెలిచే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే పరిస్థితి లేదు, నామినేషన్ వేయడానికి ఓడి ముందరకు వస్తలేడు. అందుకోసమే కమ్యూనిస్టులకు కొన్ని సీట్లు ఇస్తుండు, బీఎస్పీ పార్టీ నుంచి ఓ సీట్ ఇస్తున్నాడు, ఇక పోటీ చేయడం మీరు అంటున్నాడు. కాంగ్రెస్తో కలిసి వెళ్ళాలనుకున్నా వాస్తవానికి బీజేపీని ఓడించడానికి ఇండియా కూటమితో భాగమైన కాంగ్రెస్తో రాష్ట్రంలోనూ కలిసి వెళ్లాలని కమ్యూనిస్ట్ పార్టీలు భావించాయి. చెరో సీటు ఇస్తే చాలన్నట్లుగా సంకేతాలు పంపాయి. కానీ దేశవ్యాప్తంగా పొత్తులు కుదుర్చుకుంటూ రాష్ట్రంలో సైతం ఇప్పటికే అభ్యర్థుల ప్రకటన ప్రారంభించిన హస్తం పార్టీ నుంచి ఇప్పటి వరకు ఆ దిశగా ఎలాంటి చొరవ కదలిక లేకపోవడం వామపక్షాలను ఆగ్రహానికి గురిచేసినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్తో పొత్తు ఆలోచనలో లెఫ్ట్ పార్టీలు ఉన్నట్టు తెలుస్తుంది. సిగ్గుందా మీకు లెఫ్ట్ పార్టీ నాయకులారా? నిన్న మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో kcr అనే వ్యక్తి బీజేపీ తొత్తు, kcr అనే వ్యక్తి 10 ఏళ్ల కాలంలో, మోడీ 10 ఏళ్ల కాలంలో, kcr 10 ఏళ్ల కాలంలో, kcr ముఖ్యమంత్రిగా మోడీ ప్రధానమంత్రిగా ఉన్న ఈ 10 ఏళ్ల కాలంలో బీజేపీ తీసుకొచ్చిన ప్రతి బిల్లుకు పార్లమెంట్లో మద్దతు ఇచ్చారు టీఆర్ఎస్ పార్టీ దొంగలు అని చెప్పారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. అంటే బీజేపీకి తొత్తు kcr అని చెప్పారు. మరి బీజేపీకి తొత్తు kcr అయినప్పుడు ఆ తొత్తు దగ్గర మళ్ళీ మీరెందుకు పోయి చేరారు? అంటే కమ్యూనిస్ట్ నాయకులు కూడా బీజేపీకి సపోర్టేనా? పరోక్షంగా అదే. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ cpi పొత్తు, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్తో కలిసి వెళ్లాలని cpi సిపిఎం భావించాయితే ఇండియా కూటమికి కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్నందుకు వామపక్షాలతో జట్టు కట్టకూడదని బీఆర్ఎస్ నిర్ణయించింది. దీంతో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాలని లెఫ్ట్ పార్టీలు నిర్ణయించాయి. అయితే సీట్ల విషయంలో తలెత్తిన వివాదాల కారణంగా cpi సిపిఎం ఒంటరిగానే 19 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసింది. cpi మాత్రం కాంగ్రెస్తో జతకట్టింది. ఒకే ఒక్క స్థానం కొత్తగూడెంలో పోటీ చేసి గెలిచింది. దీంతో లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్తో కలిసి వెళ్లాలని cpi నిర్ణయించుకోగా ఇండియా కూటమి దృష్ట్యా సిపిఎం కూడా సుముఖంగానే ఉంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటామని చెరో స్థానం ఇస్తే చాలని కూడా రెండు పార్టీలు ఎప్పుడో ప్రకటించాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ఇప్పటి వరకు ఈ విషయం పట్టించుకోలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చివరి వరకు పొత్తుపై తేల్చకుండా నాంచారని, దానివల్ల తాము నష్టపోయామని సిపిఎం వర్గాలు అంటున్నాయి. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి రావడంతో సిపిఎంతో పాటు cpi కూడా గుర్రుగా ఉన్నట్లు సమాచారం. అధికారం వచ్చాక తమ అవసరం లేనట్లుగా కాంగ్రెస్ వ్యవహరిస్తుందని కమ్యూనిస్టు వర్గాలు ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఆగ్రహం ఉండి ఏం చేస్తావు? ఏమైనా చేస్తావు? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతావు? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతా అని చెప్తున్నటువంటి kcr సంకనం కూస్తున్నాడు కమ్యూనిస్టులు. మరి బీజేపీ వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని కూలగొడుతున్నారు, బీజేపీ దేశద్రోహ పార్టీ అని చెప్పినటువంటి కమ్యూనిస్ట్ నాయకులు మరి kcr సంకలు ఎందుకు కూర్చుంటున్నారు? తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా పనిచేసినటువంటి 10 ఏళ్ల పాటు పాలన చేసినటువంటి kcr సంకనాకడానికి ఎందుకు పోతున్నారు కమ్యూనిస్ట్ నాయకులు? ఫస్ట్ తెలంగాణ ప్రజలకు చెప్పాలి. విజయన్పై రేవంత్ రెడ్డి విమర్శలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల కేరళ వెళ్లారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్పై కొన్ని వ్యాఖ్యలు చేశారు. విజయన్ హైదరాబాద్ వచ్చిన సందర్భంగా ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి kcr ను కలవడాన్ని, కేంద్రంలో బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా నిర్వహించిన సభలో kcr ఆహ్వానం మేరకు పాల్గొనడాన్ని రేవంత్ తప్పుపట్టారు. ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి kcr అవినీతి పరుడని, ఆయనను కలిసిన విజయన్ కూడా అవినీతి పరుడని, అందుకే kcr ను కలిశారంటూ నోరు పారేసుకున్నారు. ఈ వ్యాఖ్యలపై సిపిఎం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. రేవంత్ వ్యాఖ్యలు బాధ్యత రాహిత్యమని పేర్కొంటూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఏకంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మరో రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవడం సంప్రదాయం అన్న విషయాన్ని రేవంత్ రెడ్డికి తెలియదా? కేంద్ర ప్రభుత్వ విధానాల మీద పోరాడే క్రమంలో కేసీఆర్ ఆహ్వానం మేరకు సభలో పాల్గొని విజయన్ ఏం మాట్లాడారో సీఎం మర్చిపోవడం ఆశ్చర్యకరం. దేశ రాజకీయాల్లో ప్రస్తుతం సిపిఎం పాత్ర ఏమిటో కూడా మర్చిపోయి బాధ్యత మర్చి తప్పుడు ఆరోపణలు చేశారు అంటూ ఘాటుగా ధ్వజమెత్తారు. కాగా అప్పటి నుంచే వామపక్షాలు కాంగ్రెస్ పై ఒకంత అసహనంతో ఉన్నాయి. ప్రధాని మోదీని ప్రశంసించడం కూడా, సీఎం ప్రశంసించడం కూడా వీళ్ళకి బలం. ఇప్పుడు సిగ్గుందా అరవై, మీకు ఏమైనా సిగ్గు లజ్జ అనేది లేకుండా పోయింది టీఆర్ఎస్ పార్టీలో. కానీ ఒకవైపు కమ్యూనిస్టులు అంటే గౌరవం రా నాయన. కమ్యూనిస్ట్ పార్టీ కలిస్తే నమస్తే అంటారు. ఎందుకంటారు? వాళ్ళు ప్రజా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ పోరాటం చేసేటోళ్ళు. ప్రజా సమస్యలు ఏడుంటే ఆడ ఏళ్ల తరబడి, నెలల తరబడి, రోజుల తరబడి కూడా అక్కడ పోరాటం చేసేటోళ్ళు. అంతటి గౌరవప్రదమైన పార్టీలో ఉన్న మీరు, అంత గౌరవప్రదమైన ఆ పార్టీని కొంతమంది నాయకులు చేరి రాక్షసులుగా వ్యవహరించి ఆ పార్టీకి విలువ లేకుండా చేస్తున్నారు. నెలకొక పార్టీతో పొత్తు పెట్టుకుని ఇజ్జత్ అనేది లేకుండా చేసి ఈరోజు కమ్యూనిస్టు పార్టీకున్న విలువ చరిత్రను దిగజార్చడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఆ పార్టీలో ఇప్పుడున్న కొంతమంది నాయకుల తీరేగా చెప్పుకోవచ్చు. లేదంటే కమ్యూనిస్టు పార్టీలు అంటే ఈ దేశమే కాదు, ప్రపంచంలోని నలుమూలల దేశాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన నాయకుడు కనిపిస్తే నమస్తే పెట్టుకుంటారు. ఎందుకంటే వీళ్ళే మా సమస్యలు పరిష్కరించేటోళ్ళు, వీరే మా సమస్యలు పరిష్కారం అయ్యేటోళ్ళు. అగ్రవర్ణ భూస్వామ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరిపైన పోరాటం సాగించి తమ కుటుంబానికి దూరంగా ఉంటూ దశాబ్దాల పోరాటం, శతాబ్దాల పోరాటం చేస్తుంది కేవలం కమ్యూనిస్టులే. కాబట్టి కమ్యూనిస్టులే మాకు దేవుళ్ళు అనే కోణంలో అనేక మంది ప్రపంచంలోని అనేక మంది ప్రజలు కూడా ఆ విధంగా పోరాటం జరిగేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. అన్ని కరప్షన్ పార్టీల కంటే ఎక్కువగా ఈ పార్టీలకు సంబంధించిన నాయకులు మారిపోయారు. ఏడ చూసినా వసూళ్ళు, ఏడ చూసినా దందాలు, ఏడ చూసినా అధికార పార్టీలకు తొత్తులుగా వ్యవహరించడం జరుగుతుంది. ఏ రాష్ట్రంలో చూసినా అధికార పార్టీకి తొత్తులుగా ఉంటారు వీళ్ళు. వీళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు కొనసాగించుకోవడం జరుగుతుంది తప్ప నిజమైన నిక్కర్సైన కమ్యూనిస్ట్ నాయకులు ఇప్పుడు ఎక్కడనో ఒక దగ్గర కనిపిస్తున్నారు తప్ప చాలా వరకు మాత్రం అక్రమాలకు పాల్పడడం జరుగుతుంది.